హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. రండి ఒక్కసారి అమ్మవారిని అయితే చూసేద్దాం. చూడండి ఎంతమంది అమ్మవార్లోనండి, చాలా బాగున్నారండి. మనం ఇప్పుడు విగ్రహాలు పెట్టినప్పుడు అండి ఒక్క అమ్మవారినే చూస్తూ ఉంటాం కదా, ఇక్కడికి వస్తే మాత్రం చాలామంది అమ్మవార్లను అయితే చూడొచ్చండి. అసలు ఎంత బాగుందంటే అమ్మవారు చాలా బాగుందండి. కలర్ కలర్ శారీస్లలో అమ్మవారి అలంకరణ కానీ అమ్మవారు కానీ అసలు చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఇంకా మాటల్లోనైతే చెప్పలేను, మీకైతే ఆల్రెడీ వీడియో చేస్తున్నా కనుక మీరే చూడండి. అసలు శారీస్ కానివ్వండి, అక్కడ అమ్మవారిని కానీ చూస్తుంటే అమ్మవారి శారీ, అమ్మవారి పాదాలు, అమ్మవారి చేతులు, అమ్మవారి మెల్లో ఉన్న నగలు కానీ, అమ్మవారి కిరీటం కానీ, అమ్మవారి కళ్ళు కానివ్వండి, అసలు ఎంత అందంగా ఉందోనండి. చాలా అందంగా ఉందండి, నిజంగా చెప్తున్నాగా చాలా బాగా ముద్దొచ్చిందండి అమ్మవారు అయితే, చిన్న పిల్ల అమ్మవారిలాగా. నాకైతే చెప్పలేనంత ఆనందం అనమాట. నేను ఎంత ఆనందపడుతున్నానో, నేను ఎంత హ్యాపీగా చూస్తున్నానో అదంతా మీకు చూపించాలని చెప్పేసి నేనైతే ఇలా ప్రతి ఒక్క వీడియో అయితే చేస్తున్నానండి. అమ్మవారిది కానీ స్వామివారి కానీ గుడి ఎందుకు చేస్తున్నానంటే నేను ఎక్కువగా పూజలే చేస్తాను, ఎక్కువ గుళ్ళల్లోకి వెళ్తాను కాబట్టి నాకు తెలిసింది ఇదే. ఫస్ట్ నుంచి నేను ఇలాగేనండి. కాబట్టి మీరు కూడా నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్ మీ అందరినీ నాకైతే సపోర్ట్ చేయండి అని. అమ్మవారు చూసారండి ఎంత బాగుంది కదండి, చాలా బాగుంది కదా. నాకైతే చక్కగా నచ్చింది అమ్మవారు. అమ్మవారి కళ్ళు అయితే సూపర్ ఉన్నాయండి. అసలు అలా ఎలా తయారు చేశారని చెప్పేసి నేను అక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగాను. అడిగితే అది అలాగే లేండి మేడం, ఎక్కడైనా సరే అమ్మవారు చాలా చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి కదా, అందుకే అలా రెడీ చేసామన్నారు. ఓకే అండి, ఇరవై రెండో తారీఖు నుంచి అయితే మనకైతే అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదండి. చాలా విశేషం అండి ఈ సంవత్సరం అయితే పదకొండు అవతారాలు అమ్మవారు ఈ సంవత్సరం అయితే. ఇంకా ప్రత్యేకంగా ఒక అవతారం కూడా వచ్చింది కదా అమ్మవారికి, కాబట్టి ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి అయితే ఆ అవతారం అయితే వేస్తారు అమ్మవారికి. ఈసారి అయితే మన పెద్దమ్మ తల్లి దేవాలయంలో అయితే ప్రత్యేకమైన పూజలు అయితే చాలా జరుగుతున్నాయండి. అమ్మవారు అయితే ఒక్క అమ్మవారు కాదండి, పదకొండు అవతారాలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటుంది. బాలా త్రిపుర సుందరి దేవి, మంగళ గౌరీదేవి, అన్నపూర్ణాదేవి, గాయత్రీదేవి, మహాలక్ష్మీదేవి, శ్రీ లలిత పరమేశ్వరి దేవి, చండీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసురవర్ధిని దేవి, రాజరాజేశ్వరి దేవి, కాత్యాయని దేవి అండి. ఇలా అన్ని అవతారాలు అయితే అమ్మవారు అయితే దర్శనం అయితే ఇయ్యనున్నారండి. ప్రతి ఒక్కరైతే ఇంకా మా చుట్టుపక్కల ఉన్నవారైతే, మా ఊర్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లోనైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన పెద్దమ్మ తల్లిని అయితే ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి. కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి అండి అమ్మవారైతే. మనం ఈ నవరాత్రుల టైంలో ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. అలాగే నేను ఈ నవరాత్రుల టైంలోనైతే కాలు నడకగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకోవాలని అనుకుంటున్నానండి.
ఖచ్చితంగా నేను ఈ నవరాత్రుల టైంలో ఒకరోజు అయితే ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శనం అయితే అలా చేసుకుంటాను. చేసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా వేయాలి అనుకుంటున్నానండి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా వేస్తాను. మీరు ఎవరైనా మరి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే ఆ రోజైతే ఖచ్చితంగా పెద్దమ్మ తల్లి దేవాలయానికి వచ్చేవారు ఎవరైనా ఉంటే మాత్రం చుట్టుపక్కల వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ రోజైతే నేను అమ్మవారి దగ్గర అయితే నిజంగానే ఇక్కడైతే గోల్డ్ పెయింట్ అయితే నిజంగానే వేస్తున్నానండి. అక్కడ అమ్మవారికి అయితే నేను అది వేసినట్టు యాక్షన్ అయితే కాదు, నిజంగానే వేస్తున్నా. వెళ్ళేసరికి వాళ్ళు వేస్తూ ఉంటే నేను తీసుకొని నేను వేస్తాను అన్నాను. సరే అండి ఫినిషింగ్ చేసేయండి మీరు అన్నారు. అమ్మవారికి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే నన్నైతే సపోర్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను మనసులో. అలాగే అమ్మవారి వీడియోస్ కానీ ఇంకా దేవుళ్ళ వీడియోస్ కానీ మీకు కావాలి అనుకుంటేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి దేవుళ్ళు కావాలి అనేది కూడా నాకైతే కామెంట్ చేస్తే ఖచ్చితంగా అయ్యే దేవుళ్ళే అలాంటి పూజలే అవే చూపిస్తానండి నేను. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకొంచెం ముందుకైతే వెళ్ళగలను అని అయితే అనుకుంటున్నాను. ఎవరు సపోర్ట్ ఉన్నా లేకున్నా మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి లైక్, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారిని అయితే కింది నుంచి నేను అమ్మవారి తల వరకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి అసలు ఎంత అందంగా ఉందో అమ్మవారు. చూసేయండి ఒక్కసారి అమ్మవారి కళ్ళు అండి అసలు ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అందంగా ఉన్నాయండి. నాకు చాలా అమ్మవారు అంటే అసలు నిజంగా అండి అక్కడ చెప్పలేని ఆనందం అండి నాదైతే. ఇంకా మీరైతే ఎలా అనుకుంటున్నారో నాకైతే తెలియదు, మీకు ఎలా అనిపించింది ఏంటో అయితే కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా రాండి. చాలా విశేషమైన పూజలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. ఇంకా మరి నవరాత్రుల టైం అప్పుడైతే కొంచెం నిమజ్జనానికి అయితే వచ్చేవారు ఎవరైనా సరే భద్రాచలంలో కూడా ఫుల్గా గోదావరి అయితే వస్తుంది, కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. మరి బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా?